సభకు నమస్కారం. మనం ఒక చారిత్రక సందర్భంలో ఉండి 9 శతాబ్దుల క్రితం ఇక్కడ ఆవిష్కరించబడినటువంటి మన మిత్రుడు శ్యామ్ ప్రసాద్ చెప్పినట్టు శాసన సాహిత్య సర్వస్వం అని పేర్కొనదగినటువంటి గుముడూరు గూడూరు శిలాశాసన ఆవిష్కరణ సభను మనం ఇప్పుడు జరుపుకుంటున్నాం. ఈ సభను నిర్వహింపజేస్తున్నటువంటి శ్రీ పోతన చైతన్య వేదిక చాలా గొప్ప కార్యం చేసింది. ఇది ఒక గ్రామంలో జరుగుతున్న సభగా మీరెవరు భావించకూడదు. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల వ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమంగా మనం దీన్ని భావించుకోవాలి. ఎందుకంటే కాకతీయుల పాలన కాంచీపురం దాకా పోయింది అని మనం విన్నాం. కాబట్టి ఇంత గొప్ప విస్తృతమైనటువంటి కార్యక్రమాన్ని మనం మన మధ్యలో జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ సభను ఇంతటితోటి ఇక్కడ కాకుండా మనం పుట్టిన తేదీలు రెండు రకాలుగా జరుపుకుంటున్నారు ఈ మధ్యకాలంలో. తిథి ప్రకారం జరుపుకుంటున్నారు, తర్వాత ఈ హూన శకాన్ని బట్టి జరుపుకుంటున్నారు. ఇవాళ ఈ లెక్క ప్రకారం చూస్తే డిసెంబర్ 24 క్రీస్తు శకం 1124 నాడు ఇది ఆవిష్కరణ జరిగింది అని మనకు ఎట్లయితే తెలుసో, ఇదే శాసన పాఠంలో కనుక చూసినట్టయితే ఉంటే క్రోధినామ సంవత్సర పుష్యబహుళ పాడ్యమి నాడు జరిగింది. కాబట్టి క్రోధినామ సంవత్సర పుష్యబహుళ పాడ్యమి సంక్రాంతి జరుగుతున్నది. ఉత్తరాయణ సంక్రాంతి నిమిత్తమే ఈ దాన శాసనం వేసినట్టు మనం చూసినాం. కాబట్టి ఇవాళటి నుంచి ఈ 3 వారాలు ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగిస్తూ మనము ఈ శాసనంలో పేర్కొన్నటువంటి వేర్వేరు చోట్లలో అంటే హనుమకొండ, కొల్లిపాక, కొలనుపాక, వేల్పుకొండ, కొరవి ఇట్లాంటి వేర్వేరు ప్రాంతాలలో కూడా ఈ కార్యక్రమాలను కొనసాగించే విధంగా అవకాశం ఉంటుందేమో చూడమని నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. నిర్వహణ భారాలు నాకు తెలుసు. అదేవిధంగా ఈ సభను చూసినప్పుడు నాకు చాలా గొప్పగా అనిపించేది ఏంది అని అంటే, సీనియర్ సిటిజన్స్ అందరూ ఒక 80 సంవత్సరాల వయోవృద్ధులు ఈ సభలో కూర్చొని ఉన్నారు. ఇది చాలా గొప్ప సభ. కొన్ని చారిత్రకంగా కనుమరుగైనటువంటి అంశాలను వాళ్ళు సజీవ సాక్ష్యంగా చూసినటువంటి వాళ్ళు. మా పాలకుర్తిని చూస్తే 2 బురుజులు, నా చిన్నప్పుడు అక్కడ ఆడుకున్నటువంటి దసరా చేసిన బురుజులు ఇవాళ నేలమట్టం అయిపోయినాయి. అట్లా నేను ఇక్కడికి గూడూరుకు ఏ రకమైనటువంటి అనుబంధం ఉన్నది ఒకటి రెండు మాటలలోనే చెప్తాను. నేను పాలకుర్తి బడిలో చదువుకుంటున్నప్పుడు ఇదే గూడూరు నుంచి స్వామి సారు మాకు టీచర్గా ఉండేవారు. వారి అబ్బాయి నరేందర్ ఆంధ్రజ్యోతి సాంస్కృతిక విలేకరిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. అట్లా నాకు గూడూరు మొట్టమొదలు తెలుసు. నేను ఇక్కడ డాక్టర్ బుచ్చిరాములు గారి బిడ్డ పెద్ద అమ్మాయి రమ పెళ్లికి నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఆ రోజు రాత్రి లగ్నము. ఇక్కడనే ఈ ఎదురుగా గ్రామ పంచాయతీ పాత భవనం ముందు ఈ శిలాశాసనాన్ని నేను మొట్టమొదలు చూసినప్పుడు నేను ఒక, అంటే దాని ప్రాధాన్యత నాకు అంత తెలియకపోయినప్పటికీ నాలో ఒక ఆతృత, ఒక ఉత్సుకత ఏదో కలిగింది. అది క్రమక్రమంగా నాకు పెరుగుతూ పోయింది. అట్లా నేను ఇక్కడ గ్రామంలో పాతకాలపు నాటి బావులను చూసిన, ఇవన్నీ ఇవాళ నిర్మాణమైనటువంటివి కాదు, చారిత్రకమైనటువంటి బావులు అని అప్పుడే నాకు అర్థమైంది. తర్వాత ఇంకొకటి, ఇంతమంది వయోవృద్ధులు మనం ఇక్కడ చూస్తున్నప్పుడు ఈ తరానికి తర్వాత తరం మనము, తర్వాత తరానికి ఇంకొక తరం కూడా ఇక్కడ ఉంది. దీనికి తర్వాత తరం పాఠశాల విద్యార్థులు. పాఠశాల విద్యార్థులకు తప్పనిసరి ఈ 3 వారాల మధ్యలో ఏదైనా ఒక కార్యక్రమం, వ్యాసరచన, వక్తృత్వ పోటీలు లాంటివి పెట్టి వాళ్లకు మళ్ళా ఒక బహుమతి ప్రదానం ఇట్లాంటివి చేస్తే బాగుంటుంది. తర్వాత ఇటువంటి వాటిని ఇక్కడ మన తెలంగాణ ఉద్యమాన్ని సజీవంగా నడిపిస్తున్నటువంటి వాళ్ళు మన ప్రాంతంలో మనకంటే ఎక్కువ చైతన్యవంతులు మన విలేకరులు. ఇక్కడ తెలంగాణ తల్లి ఐలమ్మ ఫౌండేషన్ చైర్మన్, మన చిట్యాల ఐలమ్మ వారసులు చిట్యాల యాకయ్య గారు ఉన్నారు. తర్వాత సలేంద్ర సోమన్న గారు ఉన్నారు. వీరందరూ కూడా ఈ చరిత్రకు సంబంధించినటువంటి చాలా విషయాలు రాస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. తర్వాత పరబ్రహ్మ శాస్త్రి గారు రాసినటువంటి ఈ గ్రంథాన్ని ఇంతకుముందే మన శ్యాంప్రసాద్ చెప్పిండ్రు. దీన్ని 2012 సంవత్సరంలో కె యాదగిరి గారు, ప్రొఫెసర్ కె యాదగిరి గారు ఉన్నప్పుడు దీన్ని మళ్ళా పునర్ముద్రణ చేయించి ఇప్పుడు కొత్త కాపీలు మనకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత ప్రతిదీ చరిత్రనే. మన విజనరీ లీడర్స్ అనుకునే వాళ్ళు చరిత్ర అనే సబ్జెక్టునే అవసరం లేదు అని అన్నారు. సార్ తెలుగు సబ్జెక్ట్ పోతుంది అని బాధపడ్డారు. తెలుగు సబ్జెక్ట్ ఎప్పుడు పోదు సార్, చరిత్ర సబ్జెక్టును తీసేద్దామని అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు చరిత్ర పట్ల వాళ్ళ భయం అది. కానీ ఇవాళ మన చరిత్ర పరిశోధకులు వీళ్ళందరూ చెప్తుంటే చరిత్ర ఎన్నడూ పోదు. తర్వాత కాకతీయ విశ్వవిద్యాలయం చరిత్ర శాఖ గురించి ఒకటి రెండు మాటలు చెప్పుకోవాలి. కాకతీయ విశ్వవిద్యాలయం చరిత్ర శాఖలో ఆచార్యులు క్షేత్ర పర్యటనలు చేసి మన దేవరుప్పుల ఇట్లాంటి ప్రాంతాలలో దొరికినటువంటి ఆర్టిఫాక్ట్స్ అన్నిటినీ కూడా వారు అక్కడ భద్రపరిచిండ్రు. ప్రొఫెసర్ విద్యాసాగర్ రావు గారు చేసినట్టుగా నాకు నా దృష్టికి వచ్చింది. అట్లనే ప్రొఫెసర్ శ్రీధర్ గారు హెచ్ఓడి ఉన్నప్పుడు సాహిత్యం సమాజం అనే పేరుతోటి ఒక 3 రోజుల జాతీయ సదస్సును నిర్వహించిండ్రు. దాంట్లో మేమందరం కూడా పాల్గొని పత్ర సమర్పణలు చేసినాం. అవి చాలా మంచి మంచి ప్రజెంటేషన్స్ జరిగినాయి. అంటే చరిత్రకు సాహిత్యానికి అవినాభావ సంబంధం ఉంది. ఇది కూడా చరిత్ర సాహిత్యం. దీంట్లో చంపకమాల, ఉత్పలమాల పద్యాల సాహిత్యం ఎట్లా ఉందో అట్లనే చరిత్ర సాహిత్యం అట్లా ఉంది. ఈ ఒక సాహిత్య విద్యార్థిగా ఈ చరిత్ర పరిశోధనకు లింగంపల్లి రామచంద్ర సారు, జిఆర్ వర్మ గారి వెంట తోడుగా వచ్చిండ్రు. ఇట్లా ఇది చాలా గొప్ప సందర్భం. చౌడవరపు విశ్వనాథం గారు అక్కడ పడిపోయినటువంటి ఒక స్తంభాన్ని తీసుకొచ్చి ఇక్కడ నిలబడితే, పుల్లయ్య గారి జమానాలో ఇక్కడ నిలబడడం అనేది నిజంగా దానికి ఒక పునర్వైభవాన్ని మనం తీసుకొచ్చినట్టు అయింది. నాకు ఈ విషయాన్ని మొన్ననే నాకు పరాంకుశం సార్ ఫోన్ చేసి, తర్వాత ఐలయ్య సార్ ఫోన్ చేసి చెప్పినప్పుడు, నాకు ఏదైనా సభలో అయితే ఏదో చిన్న పద్యం రాసుకపోయి, సార్ ఇంతకుముందే చెప్పినట్టు సభా సమయాన్ని తినకుండా ఉండడానికి ఒక పద్యం రాసుకుపోయి వినిపించే అలవాటు. కానీ పద్యం కాకుండా దీనికి ఒక వ్యాసం రాయాలి అని అనిపించింది. ఒక వ్యాసాన్ని రాస్తే ఇవాళ కొన్ని పత్రికలు వేసినాయి. అది అంటే గూడూరు శాసనం గురించి నాది కూడా ఒక వ్యాసం వచ్చింది అని నేను తృప్తి పడడానికి అది ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నా. అట్లనే పాల్కురికి సోమనాథుడు కూడా గూడూరు శాసనం తర్వాతనే అని మనం అందరం అనుకున్నాం. ఎల్లంపట్ల నాగయ్య సారు పాలకుర్తిలో పాల్కురికి సోమనాథుని అష్టమ శత జయంతి ఉత్సవాలు జరిగినాయి అంటే మొట్టమొదలు తెలుగు విశ్వవిద్యాలయం తరఫున పేరవరం జగన్నాథం గారి పనుపున వచ్చినటువంటి మొదటి వ్యక్తి వారు. అటువంటి ఈ గూడూరు, ఈ వాతావరణం ఇదంతా కూడా చూస్తే నాకు ఒక గొప్ప ఉద్వేగానికి లోనైతా. తర్వాత నా మిత్రులు మాన్య భుజేందర్ గారు ఉన్నారు, డాక్టర్ లక్ష్మీపతి గారు ఉన్నారు, తర్వాత మా శేషయ్య సారు, మా పిబిఎస్ రాజు సారు, తర్వాత మా రాజు సారు, తర్వాత మా శ్రీనివాస్ సారు, ఇట్లా వీళ్ళందరూ నాకు తెలిసిన పెద్దలు ఉన్నారు. తర్వాత గూడూరు మన శ్రీధర్ రెడ్డి గారు, మిగతా అందరూ చూస్తుంటే నాకు చాలా గొప్ప ఆనందం ఉంది. ఈ సభా సమయాన్ని తినొద్దు అనుకుంటూనే నేను ఇంత సమయాన్ని తిన్నందుకు నన్ను క్షమించమని వేడుకుంటూ, ఇంత చారిత్రక ఘట్టంలో పాల్గొనే అదృష్టం మనకు కలిగింది. ఈ సభ ఈ 3 వారాల పాటు కొనసాగుతూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ శిరసా నమామి, ధన్యోస్మి.